ఘనంగా నూకాలమ్మ తల్లి ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ. కాకినాడ జిల్లా తుని సురవరం గ్రామంలో శ్రీ నూకాలమ్మ తల్లి ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ ఘనంగా జరిగింది. మంత్రి దాడిశెట్టి రాజా దంపతులు ఆలయానికి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు రాంబాబు మాట్లాడుతూ గ్రామ పెద్దలు, భక్తులు, దాతల సహకారంతో అమ్మవారి దయతో తక్కువ సమయంలోనే ఆలయం పునః నిర్మాణం జరిగిందని అన్నారు. వేద పండితులు నడుమ శ్రీ నూకాలమ్మ తల్లి యంత్ర విగ్రహ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ చేయడం జరిగింది అని అన్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ప్రత్యేక అన్న ప్రసాదం కూడా ఏర్పాటు చేశారు.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గ్రామదేవత, ప్రధాన దేవత అయినటువంటి నూకాంబికా అమ్మవారి ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమములు ఈ పదహారు నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పదహారు, పదిహేడు, పద్దెనిమిది కూడా వరుస క్రమంలో ఏవైతే శాస్త్రబద్ధమైన ప్రతిష్టా కల్పంలో చెప్పబడ్డాయో అవన్నీ చేస్తూ పద్దెనిమిదవ తారీఖు ఉదయం గ్రామ పెద్దలు, భక్తులు సహాయ సహకారాలతో, భక్తులందరి సహకారంతో, ముఖ్యంగా సూరిశెట్టి వారి ఆడపడుచు ఈ పరదేవత వాళ్ళు అందరం కూడా, భక్తులందరూ కూడా అమ్మవారిని ఉదయం పది నలభై రెండు నిమిషములకు రోహిణీ నక్షత్రయుక్త లగ్నంలో యంత్ర విగ్రహ ప్రతిష్ట అమ్మవారి యొక్క అనుగ్రహంతో, గురువుల యొక్క పెద్దల యొక్క అనుగ్రహంతో ప్రతిష్ఠ చేయబడింది. అలాగే పదకొండు నలభై రెండు నిమిషములకి శిఖర ప్రతిష్ఠ, ఆ బూరులు పోయడం, పూర్ణాహుతి వగేరా కార్యక్రమం ఇటు వెస్ట్ గోదావరి నుంచి, అలాగే కాకినాడ నుంచి, యలమంచిలి నుంచి ఎవరు దీంట్లో నిపుణులు ఉన్నారో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో చేయించే ఋత్వికులు ఎవరైతే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నిష్ణాతులు ఉంటారు. అన్నిటికీ నేనే పనికిరాను, కొన్ని వాటికి నేను, కొన్ని అలా ఉంటాయి. అంచేత అలాంటి పండితులందరూ కూడా ఇలాంటి ముహూర్తంలో, ఇలాంటి శుభ సందర్భంలో అమ్మవారే అనుగ్రహించి మన గ్రామానికి తీసుకువచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందుచేత ఈ రోజు నుంచి అమ్మవారు సర్వ జనుల్ని, మన్ని, గ్రామాన్ని, పట్టణాన్ని, రాష్ట్రాన్ని అన్నీ కూడా అనుగ్రహించడానికి ఆవిడ ఆసీనులై ఉంది. అందుచేత ఇలాంటి శుభ సందర్భంలో ఈ యొక్క ఆభరణములే కాదు, సూత్రములే కాదు, వస్త్రములే కాదు, విశేష విశేషముగా అమ్మవారు దర్శించుకుంది మనందరినీ కూడా. అలాగే మహాన్నదానం కూడా చేస్తున్నారు. అలాగే ఇంత మహత్తర కార్యం అతి తక్కువ సమయం ఎనిమిది నెలలు పూర్తిగా అవుతుంది. ఎనిమిది నెలల కాలంలో శంకుస్థాపన, ఆలయము, శిల్పాలు అన్నీ కూడా పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ప్రతి వారి యొక్క కష్టము ఉంది గ్రామంలో. చిన్న వారికి ఇంకొంత ఆ పరదేవత పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి ఆయురారోగ్యం ఐశ్వర్యాలతో భగవంతుడిచ్చిన వందేళ్లు ఆయుష్తో ఆ పరిపూర్ణంగా గ్రామం తర్వాత పట్టణం అందరూ కూడా చల్లగా ఉండాలని, ప్రతి భక్తులు దర్శించాలని, అలాగే కమిటీ వారికి అందరికీ కూడా మా పరిపూర్ణమైన ఆశీర్వచనం అందజేస్తూ సెలవు తీసుకున్నాం. శుభం భూయాత్. నూకాలమ్మ తల్లికి, మాత మహారాజ్ఞికి.
ఇరవై నాలుగున శ్రీ నూకాలమ్మవారి నూతన ఆలయ నిర్మాణం ప్రతిష్ట జరపబడింది. ఈ రోజున మన సూరవరంలో ప్రతి ఒక్కరూ వచ్చి మా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని సంపూర్ణంగా వెళ్తారని ఆ భగవంతుడు.